రెండవ వార్డులో ఇటీవల దీపావళి బాణసంచా ఇంటిపై పడి పూర్తిగా దగ్ధమైంది. పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్మ గారు మంటల్లో పూర్తిగా దగ్ధమైన ఇంటిని సందర్శించి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఎలా జరిగింది ఏమిటి అని వివరాలు తెలుసుకుని పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా వర్మ గారు మండల తహసీల్దార్ గారితో మాట్లాడుతూ దీపావళి బాణసంచా పడి పూర్తిగా మంటల్లో దగ్ధమైన చొల్లా శివగారి ఇండ్లు వారికి ప్రభుత్వం తరపున న్యాయం చేయాలని వారికి స్థలం కేటాయించి హౌసింగ్ లోన్ సదుపాయం అందించి ఇండ్ల నిర్మాణం చేపట్టాలని తెలిపారు. అదృష్టం శాతు ఎవరికి ఏం కాలేదు. ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్, పేపర్స్, ఇంటికి సంబంధించి విలువైన వస్తువులు మంటల్లో కాలిపోవడం జరిగింది. చాలా నష్టం వాటిల్లింది. సుమారుగా ఎనిమిది లక్షల నష్టం జరిగి ఉంటుందని అంచనా. ఆ కుటుంబంలో పట్టాలు పొందే అర్హులు ఇద్దరు కలరని వారికి ప్రభుత్వం నుండి ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఇలా జరగడం చాలా బాధాకరమని అన్నారు. పండుగ సమయాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. అదేవిధంగా బాధితులకు ప్రభుత్వం నుండి రావాల్సిన సహాయ సహకారాలు అన్ని అందేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో సోము సత్యనారాయణ, పిల్లి చిన్న, కోరుప్రోలు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటైతే
ఎంఆర్ఓ కాలేజీ ఇప్పించారు కదండి. పిల్లలు ఆపరేషన్ కాలేజీ చేస్తే డబ్బులు అవి ఇప్పించారు కదా, ఆ బాండ్ కాగితాలు బ్యాంక్ వాళ్ళు కూడా అన్ని అప్లై పెట్టేస్తున్నాం.
ఇద్దరు ఉంటున్నారా అందులో?
ఇక్కడంటే ఇదిగోండి, ఇతరులు తమ్ముడు ఈడు అమ్మ ఒకరు ఒక ఇంట్లో ఇద్దరు.
అంటే మీదే ఇల్లు, ఒక ఇంట్లో ఉమ్మడిగా ఉంటున్నారు. డాక్యుమెంట్లు అన్నీ అక్కడ అప్లై చేస్తే వస్తాయి కదా.
అదే ఒకసారి మీరు ఎంఆర్తో మాట్లాడండి.
దీనికి ఆప్షన్ ఏంటి మరి?
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళే ఇప్పుడు రమ్మన్నాడా?
ఇప్పుడు ఏం పోయినాయి ఏమి ఇప్పుడు దారులు అంటే ఇప్పుడు ఇది సొంత మీ సొంత సైటా? దీనికి ఏమిస్తారంటే ఆ ఇల్లు ఇస్తారు, హౌసింగ్ ఇస్తారు. హౌసింగ్ కొన్ని రోజులు ఆగితే కొంచెం బడ్జెట్ అది పెంచుతున్నారు, అది చేయించవచ్చు. ఇందులో ఏమైనా మీ బ్రదర్ పెళ్ళి అయిపోయిందా?
ఆడ అమ్మ ఉంటారండి.
అంటే అమ్మ సెపరేట్ అంటే పట్టా ఒకటి వస్తుంది, కట్టించవచ్చు.
పోయింది, ఏం మిగలేదు. పిల్లలు అలా మిగిలేదు. పెళ్ళేమో హైదరాబాద్లో ఉంటారండి. సామాన్లు మిగిలిన సామాన్లు కలిపి ఇల్లు ఖాళీ చేయమంటుంటే ఆ ఖాళీ చేసి ఇక్కడ పెట్టుకుంది, దీనికి పోయేది.
డాక్యుమెంట్లు ఉన్నాయా?
స్వామి
మొత్తం ఇద్దరు పిల్లలు కూడా ఆడపిల్లలే హైదరాబాద్ పెట్టారు. అవి కూడా మొత్తం.
షార్ట్ సర్క్యూటా?
వీళ్ళు ఏడేమో ఈ స్వామికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
సంతకాడ సంతకాడ
వీళ్ళు సర్దేసుకుని పూజ చేసుకుంటున్నాడు.
పిల్లల పాల డబ్బా కూడా మిగలలేదు. ఇవి మొత్తం ఇంకా అటు అదృష్టం ప్రాణాలు మిగిలిన అదృష్టం అనుకోవాలి అంతే. గాలి సరిపడా ఐదు వేలు అయితే ప్రయోజనం ఉంది. నాలుగు రోజులు లేట్ అయినా ఇంకా అంటారు అది ఓపెన్ చేయలేదు ఇల్లు గవర్నమెంట్ వచ్చాక. అదొకటి. తర్వాత వీళ్ళు సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ అవి పైన కొంచెం కంప్లైంట్ అయ్యి రాయండి కొంచెం అవి చేయండి. సరే సరే. హౌస్ శాంక్షన్ ఇస్తారు అయ్యేవి ఒకటి, పట్టా ఒకటి వాస్తవం.
చేయాల్సిన ఇంకోటి ఏంటంటే దానికి కూడా ఒక పట్టా ట్రై చేయాలి మన ఇదిలో.
పెడదాం పెడదాం. ఆధార్ కార్డు ఎక్కడ ఉందమ్మా నీకు?
ఇక్కడే ఉన్నాయండి.
ఆధార్ కార్డు ఇక్కడే ఉందా
అప్పుల గురించి అండి, అద్దె కట్టుకోవడం, సామాన్లు కడేస్తే హైదరాబాద్ అన్ని ఇక్కడే ఉన్నాయండి.
నీకు? అలా కాదమ్మా, ఇప్పుడు రేషన్ కార్డు సరే ఉంటుంది.
ఇక్కడే ఉందండి, అన్ని ఇక్కడే ఉన్నాయండి. ఇల్లు ఇన్సూరెన్స్ పెట్టుకున్నాండి, అవి కూడా.
ఏం పేరు ఏం పేరు మీ పేరు?
ఎలా రండి, ఎలా రండి. అమ్మాయిది చల్లా శివకుమార్
మరి చల్లా శివగారి ఇల్లు రండి. చల్లా శివగారి ఇల్లు కాలిపో పెట్ట చల్లా శివగారి ఇల్లు మన దీపావళి ఈ సామ జువ్వలు పడ్డం వల్ల కాలిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు వాళ్ళకి ఏమీ జరగలేదు. ఇల్లంతా కూడా శుభ్రంగా పోవడం, డాక్యుమెంట్స్, విలువైన వస్తువులు అన్ని కూడా కాలిపోవడం జరిగింది. చాలా నష్టం, ఏడెనిమిది లక్షల రూపాయలు పైన ఉంటుంది నష్టం, పది లక్షల రూపాయలు. ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చి అయ్యేవి హౌసెస్ హౌస్ కానీ మరి నిర్మాణానికి హౌస్, అదేవిధంగా ఇక్కడ కూడా మన పట్టాలకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు, వాళ్ళకి పట్టాలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం జరిగినందుకు చాలా బాధగా ఉంది. ఎంచేతంటే ఈ మధ్యన ఎక్కువగా ఈ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఫైర్ యాక్సిడెంట్లు ఎక్కువగా. ఇవి కూడా జాగ్రత్తగా ఈ పండుగల సందర్భంగా కూడా ఇటువంటి దీపావళి కార్యక్రమాలు, ఇటువంటి మెటీరియల్ ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకుని చేయవలసిన బాధ్యత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ వీళ్ళకి రావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఫోటో తీసాను అందరూ పక్కన.
ఇలా కొంచెం అలా ఉంటే ఇల్లు కూడా మనకు కొద్దిగా మీరు ఎలాగ.
మీరు ఉండండి, మీరు పిల్లలు మీరు ఉండండి.